Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? క్యారెట్ నిల్వ పచ్చడి అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఈ వీడియో మొత్తము చూసేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. క్యారెట్ నిల్వ పచ్చడి. క్యారెట్ తీసుకోవాలండి, మూడు వందల గ్రాములు ఉన్నాయండి ఈ క్యారెట్లు. మూడు నాలుగు సార్లు మంచిగా కడిగి వాటర్ పారవేయాలండి. మళ్ళీ ఒకసారి వాటర్ పోసి క్యారెట్లను కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత పైన పొట్టు మొత్తము తీసేయాలి. క్యారెట్కు ఉన్న పొట్టును ఇలా తీసేయాలి. అన్ని క్యారెట్లను ఇలాగే తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. క్యారెట్లను ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, పొడుగులైనా కట్ చేసుకోవచ్చు, వంకాయలు కట్ చేసుకున్నట్టు అలా పొడుగులైనా కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మనకు ఎలా కట్ చేసుకోవాలి అనిపిస్తే అలా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం క్యారెట్లను ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలను తీసి కాటన్ క్లాత్లో వేసుకోవాలి. పదిహేను నిమిషాలు ఆరబెట్టుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా గిన్నెలోకి అయితే వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టి పెట్టుకొని ఇలా పులుసు తీసి పెట్టుకోవాలండి. చిక్కగా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని క్యారెట్ ముక్కలను ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఫ్రై కావాలండి. ఇలా అయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని చింతపండు పులుసును పోసుకోవాలి. దగ్గరికి వచ్చేంత వరకు మరిగించాలండి. చింతపండు పులుసును గుజ్జులాగా రావాలి. మనం పిసుకునేటప్పుడే చిక్కగా పిసుకోవాలండి. పిసుకుంటే తొందరగా దగ్గరికి వస్తుంది, గుజ్జులాగా అయిపోతుంది. కొద్దిగా ఉప్పు వేసి నానబెట్టి పెట్టుకోవాలండి. చింతపండును నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి. అప్పుడే ఇలా దగ్గరికి రావాలండి చింతపండు గుజ్జు అనేది. వాటరు మొత్తం పోయి ఇలా గుజ్జులాగా రావాలండి. ఇలా గుజ్జులాగా వచ్చిన తర్వాత లైట్గా ఫ్రై చేసి పెట్టి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాలు కలుపుకోవాలండి. పులుపు అనేది క్యారెట్ ముక్కలకి పట్టాలి. ఉప్పు అయితే వేసుకోవద్దండి. చింతపండు పులుసులోనే ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత తీసి వేరే గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. క్యారెట్ నిల్వ పచ్చళ్ళలోకి పోపు అనేది పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా దంచి పెట్టుకోవాలండి. పొట్టు తీసిన తర్వాత నూనె వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి గోలనియ్యాలండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు గోలాలి. ఇవి గోలిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి మంచిగా గోలాలండి. ఇవన్నీ గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఈ పోపును వేడి పోపు అయితే వేసుకోవద్దండి. ఈ నూనె అనేది చల్లారబెట్టుకోవాలి. పోపు చల్లారేలోపు క్యారెట్ ముక్కలకి ఉప్పు కారము కలుపుకోవాలి. నేనైతే మూడు వందల గ్రాములండి క్యారెట్ ముక్కలు ఇవి. క్యారెట్ ముక్కలకి మూడు టీ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవద్దండి. ఉప్పు ఎక్కువ వేసుకుంటే క్యారెట్ ముక్కలకి పట్టి ఉప్పు ఉప్పుగా అనిపిస్తాయండి క్యారెట్ ముక్కలు. చూసుకొని ఉప్పు అనేది వేసుకోవాలి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. కారము ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చండి. మొత్తము కలిపి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను పోపులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ నిల్వ పచ్చడికి నూనె అనేది ఎక్కువ పడుతుందండి. నూనె సరిపోకపోతే మళ్ళీ కాగబెట్టి చల్లారబెట్టుకొని నూనె మళ్ళీ పోసుకోవాలండి. నూనె కొంచెం కనబడితేనే పచ్చళ్ళు అనేవి పాడవకుండా ఉంటాయండి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఒకసారి టేస్ట్ చేయాలి. ఉప్పు కారము తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం అనేది వేసుకోవాలి. గ్లాసు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. మూడు రోజుల తర్వాత ఆయిల్ అనేది పైకి కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అన్నంలో అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. గ్లాస్ సీసాలో స్టోర్ చేసుకుంటే రెడ్ కలరు అలాగే ఉంటుందండి. క్యారెట్ నిల్వ పచ్చడి కలర్ అనేది మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా ఇలాగే ఉంటుందండి కలరు అనేది. బయట పెట్టుకుంటే కొద్దిగా కలర్ అనేది మారుతుందండి. తడి తగులకుండా చూసుకోవాలండి. పచ్చడి పెట్టుకునేటప్పుడు స్పూను తుడిచి పెట్టుకోవాలండి. తడి ఉన్న స్పూన్లు పెడితే క్యారెట్ నిల్వ పచ్చడి పాడైపోతుందండి. చూసి తడి తగులకుండా చూసి క్యారెట్ పచ్చడిని అయితే పెట్టుకోవాలండి. ఇంతేనండి క్యారెట్ నిల్వ పచ్చడి. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి పెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ అనేది ఇలాగే ఉంటుంది. ఎన్ని నెలలైనా ఇలాగే ఉంటుందండి కలరు. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి క్యారెట్ నిల్వ పచ్చడి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి క్యారెట్ నిల్వ పచ్చడి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.